Today top news. ₹1,00,000 దాటి వెళ్లిన 10 గ్రాముల బంగారం ధర ఇప్పుడు 93,000కు తగ్గింది. నిపుణుల అంచనా ప్రకారం వచ్చే నాలుగైదు నెలల్లో బంగారం ధర 60,000 వరకు పడిపోవచ్చని చెబుతున్నారు. గూగుల్ క్రోమ్ యూజర్లకి ప్రభుత్వం హై risk అలర్ట్ ఇచ్చింది. విండోస్, మ్యాక్స్, లైనక్స్ యూజర్లపై హ్యాకింగ్ ముప్పు ఉందని పేర్కొంది. భద్రతా లోపాల వల్ల డివైజులు హ్యాకర్ల నియంత్రణలోకి వెళ్లే అవకాశం ఉందని హెచ్చరిస్తుంది. మామిడి పండులో విటమిన్లు, పోషకాలు అధికంగా ఉంటాయి. మామిడి పేస్ట్ను పాలలో కలిపి తింటే శరీరానికి శక్తి వస్తుంది. రంగు కూడా మెరుగుపడుతుంది. జ్యూస్లో కలిపి తాగితే ఎముకలు బలపడతాయి. మామిడి ఆకుల పేస్ట్ను మీగడతో కలిపి ముఖంపై అప్లై చేస్తే మచ్చలు, బ్లాక్ హెడ్స్ తగ్గుతాయని నిపుణులు చెబుతున్నారు. Mega 157 movie update. Megastar Chiranjeevi, Anil Ravipudi కాంబోలో తెరకెక్కుతున్న చిత్రానికి nayanathara ని అఫీషియల్గా హీరోయిన్గా ఖరారు చేశారు. చికెన్ టేస్టీగా ఉండడమే కాదు ఆరోగ్యానికి మంచిదని చాలా మంది భావిస్తారు. అయితే తాజా అధ్యయనం ప్రకారం రోజూ ఎక్కువగా చికెన్ తినేవారికి పేగు క్యాన్సర్ వస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇండియాలో డయాబెటిస్ కేసులు వేగంగా పెరుగుతున్నాయి. దేశంలో 8.98 కోట్ల మంది డయాబెటిస్తో బాధపడుతూ ఉండగా 2025 నాటికి ఈ సంఖ్య 15.67 కోట్లకు పెరిగే అవకాశం ఉందని ఐడీఎఫ్ హెచ్చరించింది. ఇప్పటివరకు టైప్ 1, టైప్ 2 కేసులే మాత్రమే ఉన్నాయి. తాజాగా థాయిలాండ్లో జరిగిన ఒక సదస్సులో ఐడీఎఫ్ టైప్ 5 డయాబెటిస్ని కొత్తగా గుర్తించి అధికారికంగా ప్రకటించింది.